Welcome to Popcorn Media. నమస్తే అండి.
నమస్తే.
జగన్ కేసు ఈ 30కి వాయిదా పడింది. ఆయన అక్రమాస్తులకు సంబంధించిన కేసు, అంటే ఇంతకుముందు సిబిఐ, ఈడీ ఏవైతే కేసులు ఉన్నాయో ఈ నెలకి 30కి వాయిదా వేశారు. కానీ జగన్, విజయసాయిరెడ్డి ఇంకా ఎవరైతే ఇతర నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మాకు దీంతో సంబంధం లేదు అన్నట్టుగా వాళ్ళు కూడా ఒక పిటిషన్ వేయడం జరిగింది. దానికైతే తీర్పు రావాల్సింది ఉంది, అది కూడా ఈ 30కి వాయిదా పడటం జరిగింది. అసలు ఈ కేసులు, అక్రమాస్తుల కేసు ఎంతవరకు, అంటే ఇప్పుడు ఆయన హాజరు కావాల్సిన సమయం ఉంది కాబట్టి ఆయన హాజరు అవుతారా లేదా, అసలు మళ్ళీ ఏం జరుగుతుంది?
జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాడని ఒక నెపం పెట్టి, అంటే నేను ప్రభుత్వ ఆస్తిని తీసుకెళ్ళి నేను కోర్టులకు తిరుగుతూ ఖర్చు పెట్టలేను అనే ఒక చిన్న చిన్న ఇట్లాంటివి ఏదో ఒకటి కళ్ళబొల్లి మాటలు చెప్పటమే కానివ్వండి, ఆయన ఏం అంటే నేను ప్రజాధనాన్ని వృధా చేయట్లేదు, నా పర్సనల్గా నేను కోర్టుకు వెళ్తే ప్రజాధనం వృధా అవుతుంది కాబట్టి నేను కోర్టుకు వెళ్ళట్లేదు అని చెప్తూ ఈ గత 5 సంవత్సరాలుగా కూడా ఆయన కోర్టుకి అటెండ్ అవ్వకుండా చేస్తున్నాడు. కానీ ఆయన కోర్టుకి అటెండ్ అవ్వటానికి కూడా పాపం సొంత ఖర్చులు పెట్టుకోలేడు, ఎందుకంటే పేద సీఎం పెట్టుకోలేడు.
పేద సీఎం.
అందుకని ఆయన సొంత ఖర్చులు పెట్టుకొని వెళ్ళొచ్చు, కానీ అది కూడా పెట్టుకోలేకుండా ఉన్నాడు. పేద రాష్ట్రం కాబట్టి, పేద సీఎం కాబట్టి ఖర్చులు పెట్టుకోలేక వెళ్ళలేకుండా ఉన్నాడు. కానీ అది ఒక సాకులాగా చూపిస్తున్నాడు ఒక సీఎం అంటే ఆయన విదేశాలు వెళ్ళటానికి మటుకు ఖర్చు పెట్టుకోగలుగుతాడు. సరే, లండన్ వెళ్ళటానికి ఖర్చు పెట్టుకుంటాడు, వేల కోట్లైనా కూడా, ఎక్కడికి ఏదైనా కూడా. ఇప్పుడు ఏంటంటే ఆయన దందా ఇది మనం చూస్తున్నాం కదా, ప్రతి దానిలో కరప్షనే కానివ్వండి, లిక్కర్లో కానివ్వండి, ఇట్లాంటివన్నీ వేల కోట్లు వెనకేసుకోవటమే కానివ్వండి, ఇవన్నీ చేస్తుంటాడు. వందల కోట్లు ఖర్చు పెట్టి విదేశ ప్రయాణాలు చేస్తాడు, 6 కిలోమీటర్లకి హెలికాప్టర్లో దిగి ల్యాండ్ అవుతాడు, ఇవన్నీ చేస్తాడు. పేద సీఎం కదా, ఖచ్చితంగా ఇలాంటివన్నీ అయితే
అంటే ఆయన ఖర్చు పెట్టుకోలేడు కానీ ప్రజల ధనాన్ని మాత్రం వృధా చేస్తాడు.
ఆయన కోర్టుకు వెళ్ళటానికి ఇవన్నీ కలిసి వస్తుంది, కానీ మిగతా వాటికి ఆయన ఖర్చు పెట్టుకోవచ్చు లావిష్గా. పేద సీఎం కదా, కొంచెం ఆ మాత్రం లగ్జరీ ఉండాలి కదా పేద సీఎంకి. ఎందుకంటే ప్రతిసారి మీటింగుల్లో కూడా ఆయన అంటుంటాడు కదా, పేదలకి ఉన్నత వర్గాల వారికి పోరిది అని అంటాడు, ఎందుకంటే ఆయన పేద సీఎం కాబట్టి. ఆ పేద సీఎం ఎప్పుడూ కూడా పాపం ఎలక్షన్ ఎఫ్టిబిట్లో మనం చూస్తుంటాం. సరే, ఇప్పటి వరకు భారతదేశంలో ఎవరూ లేనన్ని ఆస్తులు ఆయనకి కలిగి ఉన్నాయి అనేది ప్రతిసారి అక్కడ మెన్షన్ చేస్తాడు. సరే, ఈ పేద సీఎంకి ఇది వరకు అయితే ఆస్తులు ఏమీ లేవన్నట్టే మనకు తెలుసు. పెద్ద అంటే రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో ఈయన పెద్ద ఆస్తిపరుడు కాదు. సో రాజశేఖర్ రెడ్డి గారి సీఎం అయిన తర్వాత సంపాదించిన ఆస్తులే. ఎందుకంటే వాళ్ళు ఉన్న ఇల్లు కూడా తాకట్లో ఉండేది ఇక్కడే. సరే, అది కూడా తాకట్లో పెట్టుకోవటం జరిగింది. తర్వాత సీఎం అయిన తర్వాత అంచెలంచెలుగా ఎదగటమే కానివ్వండి, అంటే సీఎం అంటే రెండు అప్పటికి జాయింట్ స్టేట్ కదా, సో రెండు రాష్ట్రాల దోపిడీ కూడా జరిగింది కాబట్టి ఇంకా బెంగళూరులో ప్యాలెస్లే కానివ్వండి, పేద సీఎంకి ప్యాలెస్ లేకపోతే ఎట్లా మరి?
ప్యాలెస్ కూడా ఉండాలి. అందుకని బెంగళూరులో ప్యాలెసే కానివ్వండి, పులివెందుల్లోనే కానివ్వండి, కడపలో కానివ్వండి, వైజాగ్లో ఇప్పుడు లేటెస్ట్గా కట్టాడు.
మళ్ళీ ఇప్పుడు వైజాగ్లో కట్టుకున్న ప్యాలెస్.
తాడేపల్లి కన్నా ముందు ఇక్కడ హైదరాబాద్లో లోటస్ పాండ్ పెద్దది కట్టాడు.
అవును.
పేద సీఎంకి తక్కువ ఉంటే ఎట్లా మరి, మళ్ళీ తాడేపల్లిలో కట్టాడు. దాని తర్వాత ఇప్పుడు ఋషికొండలో ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు. ఇంకా మనకు తెలిసిన ఇదేమో అనుకుంటున్నారు ప్రజలకు అందరికీ, కానీ రాష్ట్రానికి ఒకటి ఉందనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. పేద సీఎంకి ఒకే ఇల్లు ఉంటే మరి కష్టం కదా. ఇప్పుడు నారా Chandrababu నాయుడు రిచ్ సీఎం కాబట్టి ఒక ఇల్లే ఉంది, జగన్మోహన్ రెడ్డి పేద సీఎం కాబట్టి రాష్ట్రానికి ఒకటిను జిల్లాకు ఒకటి కూడా ఉంటాయి. అలా 43,000 కోట్లు కేసులో కానివ్వండి, అక్రమ ఆస్తులు కూడబెట్టడమే కానివ్వండి, దానిలో గత ఇప్పటికీ 10 సంవత్సరాలుగా 10-15 సంవత్సరాలు ఈ కేసులకి మీద తిరుగుతూనే ఉన్నాడు. కానీ ఆ కోర్టుకు మట్టుకు అటెండ్ అవ్వడు. 18 నెలలు జైలు శిక్ష అనుభవించాడు. ఇవన్నీ కూడా జరిగాయి. సరే, ఆ పేద సీఎంకి పేదలు కష్టాలు తెలుసు కాబట్టి సరే పేదలకు ఏమైనా చేస్తారేమో అని
అందరూ నమ్మారు.
ఏపీ ప్రజలు ఒక ఛాన్స్ ఇస్తే నేను పేదల కోసమే పుట్టాను, పేదలకు నేను అన్నీ చేస్తానని అనటంలో ఏపీ ప్రజలు నమ్మటమే కానివ్వండి, వాళ్ళు ఒక అవకాశం ఇవ్వాలనే దానికి ఒక అవకాశం ఇవ్వటమే కానివ్వండి, ఇవన్నీ చేయటంతో పేద సీఎంకి ఏమైంది పాపం, అవగాహన లోపం ఒకటి.
అవును.
అవగాహన లోపం అనుకోవాలా తెలియదు. ఇంకోటి ఏంటంటే ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి ఏమీ చేయకుండా ఉండి పబ్బం గడిపేసే ఈ 5 ఏళ్ళు పేద సీఎం మీద కేసులు ఉన్నాయి కదా, సెంట్రల్ వెళ్ళి ఏమీ అడగలేరు. సో అందుకని అక్కడికి వెళ్ళి అడగాలంటే భయం, మళ్ళీ ఇవన్నీ ఈడీ సిబిఐ ఇవన్నీ ఎక్కడ తిరగతోడతాయా అనే భయంతో సరే ఏమీ అడగకుండా ఆయన కామ్గా ఉండటం. సరే దీనిలందరినీ ప్రజల్ని డైవర్ట్ చేయడానికి 3 రాజధానులు స్టార్ట్ చేశాడు. 3 రాజధానులు స్టార్ట్ చేస్తే దానికోసం రోజు న్యూస్ ఏంటి మనకు టీవీల్లో, మహిళలు, రైతులు, అమరావతి రైతులు వాళ్ళ ఉద్యమమే కానివ్వండి, వాళ్ళని అనగదొక్కాలనే ప్రయత్నమే కానివ్వండి, వాళ్ళని కొట్టడమే కానివ్వండి, రైతులు చాలామంది చనిపోవటమే కానివ్వండి, హార్ట్ అటాక్తోనే కానివ్వండి, ఇవన్నీ కూడా మనం చూసాం. సరే పోలవరం కూడా అలాగే ఆపేశాడు. సరే పేద సీఎం అనుకున్నారు కదా ప్రజలందరూ కూడా, పేద సీఎం కాబట్టి పేదలకి ఆయన అండగా ఉంటాడని అనుకున్నారు. కానీ పేద సీఎం అంటే లగ్జరీ లైఫ్కి అంటే అప్పటికన్నా ఇప్పుడు ఎక్కువ, ఎందుకంటే 4 కిలోమీటర్లు 5 కిలోమీటర్లకి హెలికాప్టర్లు వెళ్తారు కాబట్టి పేద సీఎంకి లగ్జరీ మీద అలవాటు పడ్డాడో ఏమో కానీ ఖచ్చితంగా అయితే ప్రజలని ఇబ్బంది పెట్టే విధాలే చేయటం మొదలుపెట్టాడు. పోలవరం లేదు, సో లిక్కర్ తాగించటం, మందు తాగించటమే కానివ్వండి, డ్రగ్సే కానివ్వండి, అంటే ఈ చిన్న చిన్నవి సరిపోవట్లేదు సీఎంకి. సో అందుకే పెద్ద మొత్తంలో పెట్టాలి, పెద్ద మొత్తంలో ఏదో ఒకటి చేయాలి అనుకున్నాడు. ఇంటర్నేషనల్ డ్రగ్ మాఫియాలో అడుగుపెట్టారు. సో వైజాగ్ నుంచి అవి మొత్తం ఇండియా మొత్తం డిస్ప్యూట్ అయ్యేది ఎక్కడి నుంచైనా ఉందంటే ఏపీ నుంచి అవి వెళ్తాయి. గంజాయి కూడా అదే చేస్తున్నాడు. సరే, ఇవన్నీ చేయటానికి చేసిన తర్వాతనే ఇప్పుడు కోర్టులకి ఎన్ని రోజులు ఊరుకుండే కోర్టులు అటెండ్ అవ్వండి అటెండ్ అవ్వని అంటారు. మేము దాంట్లో దోషులమే కాదు అని A1 A2 ఇద్దరు చెప్తున్నారు. సరే, ఒకసారి వాయిదా ఇచ్చారు, సరే అటెండ్ అవ్వలేదు, సరే సెకండ్ టైం ఇప్పుడు ఈ నెల 30వ తారీఖు ఉంది, ఇప్పుడైనా వస్తారా రారా తెలియదు. ఖచ్చితంగా అయితే అటెండ్ అవ్వాల్సిన ఒక అవసరం అయితే ఉంది. సో ఏదైనా ఏంటంటే ఆయనకి నాకు టైం సరిపోదు, ఇప్పుడు ఎలక్షన్ కదా, ఇవన్నీ ఏదైనా చెప్పి మళ్ళీ తప్పించుకునే అవకాశం అయితే ఉంది.
అంటే ఇప్పుడు ఎన్నికలు కూడా వచ్చేసింది కాబట్టి ఇంకా కొన్ని రోజుల్లోనే ఎన్నికలు సమయం దగ్గర పడిపోతుంది కాబట్టి ఈ టైంలో ఆయన కోర్టుకి హాజరయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పటి వరకు అయితే అసలు అవ్వలేదు. కేవలం కేసుల కోసమే ఈ పదవి కాపాడుకునే బాధ్యత తీసుకుంటున్నారా, లేకపోతే ఎలా చూడొచ్చు దీన్ని?
కేసుల కోసమే పదవి కాపాడుకోవటమే కానీ జరిగిందిగా ఇప్పటి వరకు. పదవి అడ్డం పెట్టుకొని నేను ఈ పదవిలో ఉన్నాను, నేను అక్కడికి వస్తే ఇన్ని లక్షలు ఖర్చు అవుతాయి కాబట్టి నేను రాలేను, సో అది ఉండే నేను ప్రజలకు వాడటానికి పనికొస్తుంది. ఎందుకంటే ఆయన పేదరికం నుంచి వచ్చిన ఆయన కాబట్టి సరే ఆయన ఆలోచన విధానం అంత బాగుందనేది అప్పుడు ప్రజలందరూ ఆలోచించారు.
సరే, ఇప్పుడు వరకు అంటే ఓకే నేను ఖర్చు పెట్టుకోలేను అని చెప్పేశారు. కానీ ఇప్పుడు ఎన్నికల సమయం దగ్గర పడిపోయింది కాబట్టి 30 అంటే ఇంకెన్నో రోజులు లేదు, హార్డ్లీ ఒక 3, 4, 5 డేస్ మాత్రమే ఉంటుంది ఎన్నికలకి. మరి ఈ టైంలో వెళ్ళటానికి ప్రాబ్లం ఏముంటుంది?
అంటే ఇప్పుడు అంటారు కదా ఎలక్షన్ బిజీలో ఉన్నాను, సో నేను టైం వేస్ట్ చేసుకోలేను, నా పర్యటనలు ఉన్నాయి, సో నేను రాలేను అంటాడు. ఆయన రావాలి అనుకుంటే ఆయనకి ఫ్లైట్స్ ఉన్నాయి, చార్టెడ్ ఫ్లైట్స్ ఉన్నాయి ఆయన సొంతంగా. సో ఆయన వచ్చి వెళ్ళాలంటే పెద్ద కష్టమేమీ కాదు. కానీ ఆయన రావాలని లేదు కదా. ఇప్పుడు సాగు దొరికినన్ని రోజులు యూజ్ చేసుకుంటుంటాడు కాబట్టి ఖచ్చితంగా అదే యూజ్ చేసుకుంటున్నాడు. ఆయనకి రావాలని లేదు, దీన్ని అటెండ్ అవ్వాలని లేదు, ఈ కేసులు తొందరగా క్లోజ్ అయితే జైలుకి వెళ్ళాల్సి వస్తుంది, సో ఇలా ప్రొలాంగ్ చేసుకుంటూ ఉంటాం బెటర్ కదా. సో దాని మూలన ఇదే ప్రొలాంగ్ చేస్తూనే ఉంటాడు.
ఇన్ కేస్ ఇప్పుడు కూడా ఒకవేళ ఆయన కనుక అటెండ్ అవ్వకపోతే తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటారు? అంటే మళ్ళీ వాయిదా పడిద్ది అంటారా?
ఖచ్చితంగా అయితే వాయిదానే ఇస్తారు, ఎందుకంటే ఎలక్షన్లు కూడా పరిగణలోకి తీసుకుంటారేమో కూడా అనుకుంటున్నా. వాయిదా అయితే ఇస్తారు, కానీ తర్వాత అయితే ఖచ్చితంగా వెళ్ళాలి కదా, సీఎం అయినా వెళ్ళాల్సిందే. ఎందుకంటే ఒకటే వాయిదా మొన్న లాస్ట్ టైం నడిచింది కాబట్టి ఇప్పుడు సెకండ్ టైం వార్నింగ్ కాబట్టి ఇంకో థర్డ్ కూడా ఇచ్చే ఏమైనా అవకాశం ఉంటుందేమో కానీ, సో ఎలక్షన్స్ అడ్డు పెడతాడు కాబట్టి, ఎలక్షన్ కోడ్ కూడా ఉంది కాబట్టి ఏదో ఒకటి అంటే ఖర్చుల గురించి చూపెట్టడం కన్నా ఇప్పుడు ఎలక్షన్స్ గురించే చెప్తాడు. సో నేను దానిలో క్యాంపెయిన్ చేసుకోవాలోనో ఏదో అట్లాంటివి చెప్పటం మూలన నాకు భద్రత కూడా లేదు కదా, నన్ను గులకరాయితో కొట్టి చంపేస్తుంటే మీరు నన్ను ఇప్పుడు ఇట్లాంటి టైంలో కోర్టుకు రమ్మంటారా, గులకరాయితో చంపే అవకాశం ఉందనే ఒక భయం కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇదన్నీ కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేసి బెయిల్ అడిగే అవకాశం ఖచ్చితంగా ఉంది.
అండ్ ఇంకోటి, ఇప్పుడు నామినేషన్లు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఈ నామినేషన్లో ఖచ్చితంగా అఫిడవిట్ అనేది ఇవ్వాలి. అఫిడవిట్లో వాళ్ళ మీద ఉన్న కేసులు ఎన్ని ఉన్నాయి, వాళ్ళ ఆస్తులు ఎంత ఏంటి అనేది మొత్తం అందులో పొందుపరచాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఇప్పుడు జగన్ పర్ఫెక్ట్గా ఆయన మీద ఉన్న కేసులు లేకపోతే ఆయనకున్న ఆస్తులన్నీ అందులో పొందుపరిచే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా అవైతే కేసులు అయితే పొందుపరచాల్సిన అవసరం ఉంటుంది, ఆస్తులు కూడా పొందుపరచాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రతిసారి కూడా ఇప్పటి వరకు కూడా రిచెస్ట్ సీఎం ఎవరు అని అంటే జగన్మోహన్ రెడ్డి అనేది అయితే మనకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అయితే అదన్నీ మనకు ఆయన మీద ఉన్నాయి. ఎందుకంటే భార్య ఉంది, భార్య మీద వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి, లక్షల కోట్లు ఇంకా పిల్లల మీద ఉన్నాయి. సో ఖచ్చితంగా ఆయన ఏమి బినామీలు ఉన్నారు. సో ఆయన మీద ఉన్నది ఎంతో అంత చూపెట్టినా కూడా ఆయన రిచెస్ట్ సీఎం అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది కదా. లాస్ట్ టైం ఇచ్చిన దీనిలో కూడా మనం చూసాం, ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిన దానిలో కూడా ఖచ్చితంగా ఈసారి కూడా అదే ఇస్తాడు. కేసులు పాత కేసులే కాబట్టి ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఏమీ యాడ్ అవ్వలేదు కాబట్టి ఆ కేసులే ఖచ్చితంగా మళ్ళీ ప్రొడ్యూస్ చేసే అవకాశం అయితే ఉంది.